హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కొత్త నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పాతది పాడైపోయిందనమాట. అందుకని pesarattu వేస్తున్నాను. చాలా వస్తుందని చాలా బాగుంది. ఆయిల్ లేకుండా తినాలనుకున్న నాన్ స్టిక్ చాలా బెటర్ కదా. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని జీలకర్ర వేసుకుని లైట్గా దానిపైన ఆయిల్ వేసి వేస్తే ఉంది మరి చాలా బాగుంది. క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
సాఫ్ట్గా క్రిస్పీగా భలే ఉంది.